అందరికీ నమస్కారం. ఈ నెల పదిహేడున శ్రీరామనవమి. ఈ ఆకుపై దీపం పెడితే మీ ఇల్లు ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. శ్రీరామనవమి రోజున ఈ ఒక్క ఆకుపై దీపం పెడితే మీకు శ్రీరాముల వారి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంటిలో అన్ని శుభాలే జరుగుతాయి. ఏ కార్యం తలపెట్టినా అది దిగ్విజయంగా పూర్తవుతుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, శ్రీరామనవమి రోజు ఈ ఆకుపైన దీపం పెట్టి మీరు ఏ కోరుకున్నా అది నెరవేరుతాయి. దాంపత్య జీవితంలో గొడవలు జరుగుతూ ఉన్నా, పిల్లలు అభివృద్ధిలోకి రావటం లేదన్నా బాధపడుతూ ఉన్నా, శత్రు భయం, ఆస్తి గొడవలు ఇలాంటి ఏ సమస్యలు ఉన్నా సరే శ్రీరామనవమి రోజు ఈ ఆకుపైన దీపం పెట్టండి. మరి శ్రీరామనవమి రోజు ఏ ఆకుపైన దీపం పెట్టాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, హిందూ పండుగలలో విశిష్టమైన పండుగ శ్రీరామనవమి. ప్రజలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే శ్రీరామనవమికి ఎంతో విశిష్టత ఉంటుంది. వసంత ఋతువుల చైత్ర శుద్ధ నవమి పునర్వస నక్షత్రంపు కర్కాటపు లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నము పన్నెండు గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించాడు. పద్నాలుగు సంవత్సరములు అరణ్యవాసం, రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైనాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజల విశ్వాసం. ఇక ఇదే రోజు సీతారాముల కళ్యాణం కూడా జరిగింది. అందుకు ఈ చైత్రశుద్ధ నవమి నాడు తెలంగాణలోని భద్రాచలంలో సీతారాముల కళ్యాణోత్సవాన్ని వైభవోపేతంగా జరుపుతూ ఉంటారు. శ్రీరామనవమి రోజున ఉదయం ఆరు గంటల నిద్రలేచి తలంటు స్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించాలి. పూజా మందిరం, ఇల్లు మొత్తం శుభ్రం చేయాలి. పూజా మందిరం గడపకి పసుపు కుంకుమ, ఇంటి ముందు రంగవల్లికలతో అలంకరించుకోవాలి. పూజకు ఉపయోగించే పటములకు గంధము కుంకుమ పెట్టి సిద్ధంగా ఉంచాలి. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులతో కూడిన పటము లేదా శ్రీరాముని ప్రతిమను కానీ పూజకు ఉపయోగించుకోవచ్చు. పూజకు సన్నజాజి, తామ్ తామర పువ్వులు, నైవేద్యానికి పానకం, వడపప్పు, కమలకాయలు సిద్ధం చేసుకోవాలి. అలాగే పూజకు ముందు శ్రీరామ అష్టోత్తరం, శ్రీరామ రక్షా స్తోత్రము, శ్రీరామ అష్టకము, శ్రీరామ సహస్రము, శ్రీమద్ రామాయణము వంటి స్తోత్రాలను శ్రీరాముణ్ణి స్తుతించాలి. ఇంకా శ్రీరామ పట్టాభిషేకము అనే అధ్యయనమును పారాయణం చేయడం ద్వారా శుభ ఫలితాలను చేకూరుతాయి. ఇక ఈరోజు అంటే శ్రీరామనవమి రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఆకుపై దీపం పెడితే మీ ఇల్లు సిరవర్షంతో నిండిపోతుంది. మరి శ్రీరామనవమి రోజు ఏ ఆకుపైన దీపం పెట్టాలో తెలుసుకునే ముందు హనుమంతుడికి సీతాదేవి చెప్పిన నీతి కథను విందాము.
మా వీడియో నచ్చితే లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన పురాణాలు మనిషి జీవిత గమనానికి మార్గదర్శకాలు. రామాయణం మానవుడు ఏ విధంగా జీవించాలి అని తెలిపితే, మహాభారతం మనిషిలోని మంచి చెడుల వివక్షణ నేర్పుతుంది. ఈరోజు రావణ సంహారం తర్వాత అశోకవనంలోని సీత వద్దకు వెళ్ళిన హనుమంతుడికి సీతాదేవి అపకారికి కూడా ఉపకారం చేయటమే ధర్మం గురించి చెప్పిన చక్కటి నీతి కథ ఇది. రావణ సంహారం అనంతరం ఆ కబురు సీతమ్మ తల్లికి చెప్పేందుకు హనుమంతుడు అశోకవనానికి చేరుకుంటాడు. అమ్మ, ఇకపై ఈ లంకా రాజ్యాన్ని ఏలేది విభీషణుడే. రావణ సంహారం జరిగినది. మీరు ఇక్కడ నుండి బయలుదేరే ముందు ఒక ఆజ్ఞ ఇవ్వండి తల్లి. మిమ్మలను ఇంతకాలం ఈ చెరలో చిత్రహింసలు పెట్టిన వీరందరినీ సంహరిస్తాను అంటాడు. అప్పుడు ఆ మహాతల్లి, హనుమా, నీకు ఒక కథ చెప్తా విను. ఒకానొక కాలంలో ఓ బాటసారి అడవి గుండా వెళ్తూ ఉన్నాడు. ఇంతలో ఆకలిగొన్న ఓ పులి తన పైకి రాబోగా తన ప్రాణాలను అరచేత పట్టుకొని పరుగులు పెడతాడు. పులి కూడా వెంబడిస్తుంది. ఇంతలో ఓ చెట్టుపైకి ఎక్కి ఆ చెట్టు కొమ్మను ఆశ్రయిస్తాడు. అయితే పాటసారి ఉన్న కొమ్మలో ఓ ఎలుకబంటి ఉంటుంది. అది చూసిన పులి, ఇదిగో మిత్రమా, ఆ మనిషిని కిందికి తోసేయ్, తినేసి వెళ్ళిపోతాను అంటుంది. వెంటనే ఎలుగుబంటి, ఇతడు నేను ఉన్న చెట్టును ఆశ్రయించాడు అంటే నన్ను ఆశ్రయించినట్టే గనక నేను ఇతన్ని రక్షిస్తాను, కానీ కీడు చెయ్యను అనడంతో పులి నిరాశ చెందుతుంది. అయినా ఆ రోజంతా మనిషి దిక్కపోడా అంటూ ఎదురు చూస్తుంది. రాత్రి అవుతుంది. ఎలుగుబంటి గాఢ నిద్రలో ఉంటుంది. అలాగే మనిషికి ప్రాణభయం ఒకటి ఉంది కాబట్టి చూసి చూడనట్టు కింద నుండి పులి వైపు చూస్తాడు. పులి మెల్లగా ఇలా అంటుంది, ఇదిగో ఓ మనిషి, నీకు గొప్ప అవకాశం. పైన నిద్రలో ఉన్న ఆ ఎలుగుబంటిని తోసేయ్, నేను ఆకలి తీర్చుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అంటుంది. అయితే మనిషి మారు ఆలోచన చేయకుండా ఎలుగుబంటిని తోసేస్తాడు. వెంటనే మేల్కొని ఎలుగుబంటి వేరొక కొమ్మను ఆనుకొని కింద పడకుండా ఆపుకుంటుంది. అప్పుడు పులి ఎలుగుబంటితో ఇలా అంటుంది, చూసావా ఈ మనిషి బుద్ధి, ఇప్పటికైనా వాణ్ణి తోసేయ్, నేను తిని వెళ్ళిపోతాను అంటుంది. అప్పుడు ఎలుగుబంటి ఇలా అంటుంది, చూడమిత్రమా, ఇతడు నన్ను ఆశ్రయించాడు, ఇతన్ని రక్షించటం అపకారికి కూడా ఉపకారం చేయటమే ధర్మం అంటు అనడంతో ఇక లాభం లేదని పులి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కనుక హనుమ, మనకు వీరు అపకారం తలపెట్టారు అని ఇప్పుడు బలహీనులైన ఈ జాతికి హాని చేయటం అనవసరం, అధర్మం కూడాను.
అనడంతో అమ్మ మాటలకి ముగ్ధుడైన హనుమ మోకరిల్లి నమస్కరిస్తాడు. శత్రువుల్లో కూడా శత్రుత్వాన్ని ఎంతవరకు అంతవరకే చూడాలి, కానీ ధర్మాన్ని వీడకూడదనేది సీతమ్మ మాట. ఇక శ్రీరామనవమి రోజున చక్కగా శ్రీరాముల వారి పటాన్ని అలంకరించుకొని ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. లేదా లేదు మీరు దీపం పెట్టే క్రమ ప్రమిదైనా పర్వాలేదు. ప్రమిదకు చక్కగా బొట్లు పెట్టండి. ఇప్పుడు మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక రావి ఆకును తీసుకొని రావాలి. ముందుగా రావి చెట్లకు నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత చెట్టు నుండి రాలిపడిన మంచి ఆకును ఇంటికి తెచ్చుకొని రండి. ఆ రావి ఆకును పసుపు నీటితో శుభ్రం చేసి సింధూరంతో శ్రీరామ అని ఆకుపై రాయాలి. ఇప్పుడు ఆ ఆకును మీ పూజా మందిరంలో రాముల వారి పటం ముందు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి నూనె పోసి వెత్తులు వేసి దీపం వెలిగించండి. మీరు రెండు ప్రమిదల్లో దీపం పెట్టినట్లయితే రెండు రావి ఆకులను తెచ్చుకోవాలి. నువ్వుల నూనెతో కానీ నేతితో కానీ దీపం పెట్టాలి. ఇలా రావి ఆకుపై శ్రీరామ అని రాసి దీపం వెలిగిస్తే మీకు ఇక తిరుగుండదు. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోయి ఉంటుంది. అంతేకాదు, ఈసారి శ్రీరామనవమి బుధవారం వచ్చి ఉంటుంది. బుధవారం రోజు రావి ఆకుపై దీపం పెట్టడం వల్ల సకల అభిష్టాలు నెరవేరుతాయి పండితులు చెప్తున్నారు. ఈ దీపం ఇంట్లో వెలిగించడం వల్ల శాపం, దోషం, కర్మ ఫలితాలు ఉండవు. పూర్వజన్మలో చేసిన పాపాలు కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఒకవేళ రావి ఆకుపై మీరు ప్రమిదను అంటే మట్టి ప్రమిదను పెట్టి దీపం వెలిగించినట్లయితే ఆ ప్రమిదలో రెండు వత్తులు వేయాలి, విడివిడిగా వేయాలి. పూజలో మట్టి ప్రమిదలు ఉపయోగించటం చాలా మంచిది. ఇలా శ్రీరామనవమి రోజున రావి ఆకుపైన దీపం పెట్టి మనసారా శ్రీరాముల వారిని పూజిస్తే అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. రావి ఆకు లేని పక్షంలో తమలపాకుపై కూడా ఈ విధంగా దీపం పెట్టుకోవచ్చు. ఒక మంచి తమలపాకు తీసుకొని ఇప్పుడు మనం చెప్పుకునే విధానంగా శుద్ధి చేసి శ్రీరామాని రాసి ఆకుపైన ప్రమిద పెట్టి దీపం వెలిగించుకోవాలి. ఇలా శ్రీరామనవమి రోజు రావి లేదా తమలపాకుపై దీపం పెట్టడం వల్ల మీకు శ్రీరాముల వారి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇల్లు సిరి సంపదలకు ఆయురారోగ్యాలతో తులతూగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామనవమి రోజున రావి ఆకు లేదా తమలపాకుపై దీపం వెలిగించి సకల సర్వసంపదలను పొందండి, ఆనందంగా జీవించండి. అలాగే శ్రీరామనవమి రోజున శ్రీరామ దేవాలయం దర్శించుకోవడం మంచిదని పండితులు చెప్తున్నారు. అలాగే దేవాలయాల్లో పంచామృతంతో అభిషేకం, శ్రీరామ ధ్యాన శ్లోకాలు, శ్రీరామ అష్టోత్తర పూజ, సీతారామ కళ్యాణం వంటి పూజా కార్యక్రమాలను జరిపిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తి కావడంతో పాటు సకల సంపదలు చేకూరుతాయి. అలాగే శ్రీరామనవమి రోజున శ్రీరామదేవుని కథ వ్రతములను ఆచరించడం మంచిది. నవమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు తులసి మాలను ధరించటం చేయాలి. శ్రీరాముడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు పుట్టాడు కాబట్టి మధ్యాహ్న సమయంలో ఇలా కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఉత్తర భారతదేశంలో శ్రీరామనవమిని అత్యంత వైభవంగా జరుపుతారు. భక్తులు సాయంత్రం అందంగా అలంకరించిన రథంపై శ్రీరాముని ఊరేగిస్తారు. ఈ ఊరేగింపులో సీతారాముడు, లక్ష్మణుడు, హనుమంతుల పాత్రధారులు రథంతో పాటు పురాతన వేషధారణతో రాముని సైనికుల్లా కొంతమంది అనుసరిస్తూ ఉంటారు. శ్రీరామ నవమి రోజున ముఖ్యంగా పాటించవలసిన శ్లోకం శ్రీరామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకం మూడుసార్లు స్మరించినంత మాత్రాన్ని ఒక్క విష్ణు సహస్రనామ పారాయణ ఫలితమే కాదు, భక్తులకు శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుంది. పూజ పూర్తయిన తర్వాత అన్నదానము, శ్రీరామ రక్ష స్తోత్రము, శ్రీరాముని విత్తి పూజ వంటి పుస్తకాలను తాంబూలతో కలిపి ముత్య ముత్తైదులకు ఇవ్వడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. శ్రీరామనవమి ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన రోజు. ఈరోజు ఈ ఒక్క ఆకును తింటే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. గంటలో మీ శరీరంలోని దరిద్రం వదిలిపోతుంది. అలాగే ప్రతి శ్రీరామనవమి రోజు తప్పక ఇది తినాలని మన శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఇలా తినడం వల్ల మనిషి దేహం వజ్రంలాగా మారుతుంది, మంచి ఆరోగ్యం చేకూరుతుంది. శ్రీరామనవమి రోజు ప్రతి ఒక్కరు కొన్ని తులసి ఆకులను రాముల వారి ఫోటో ముందు ఉంచి ఆ తర్వాత ప్రసాదంగా స్వీకరించాలి. ఈరోజు తులసి ఆకులు తినడం వల్ల శరీరానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ తులసి ఆకులను నీటిలో వేసి పచ్చకర్పూరం వేసి తులసి తీర్థాన్ని తయారు చేసి ఆ తులసి తీర్థంతో పాటు ఈ ఆకులను కూడా సేవించినట్లయితే ఒక గంటలో మీ శరీరంలో ఉన్న దోషాలన్నీ కూడా పోతాయని పెద్దలు అంటున్నారు. కాబట్టి ఈ శ్రీరామనవమి రోజు తప్పనిసరిగా అందరూ కలిసి ఆకును తినండి. తులసి ఆకులను కుటుంబం మొత్తం కూడా తినండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి శ్రీరామనవమి రోజు ఇలా తులసి ఆకును తినండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో దేహం వజ్రదేహంలా మారుతుంది.